మిషన్ కుడుతుందమ్మా, కుడుతుంది
హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు అందరికీ హ్యాపీ హ్యాపీ భోగి భోగి రోజు. ఈరోజు సంక్రాంతికి రేపు కనుక ముందుగానే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, నెక్స్ట్ కనుమ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
ఈ సందర బాగుందమ్మా మొత్తానికి.
ఈరోజు చూడండి, ఈరోజు మన యొక్క పాత అంజనాపురంలో మా యొక్క ఇల్లు, ఆ ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి
చీర కట్టింది,
మరి రేపు కొత్తది
వాతావరణం, ఈ భోగి శుభ సందర్భంగా
ఇంకోటి కట్టు. ఇది కొత్తదేనండి.
అది ఒకసారి కట్టారు కదా, రెండు సార్లు
పంటలు చూడండి. ఈ జొన్న పంట మా ఇంటి ముందు మూడు మూడు ఎకరాలు పోయే మొత్తం జొన్న పంట చూడండి ఎలా ఉందో, మంచిగా కోత మంచిగా ఎదుగుతుంది.
కాదు, మూడు కట్టుకున్నా. సర్లే, కొంచెం టిఫిన్ చేసుకొని ఏం చేస్తాం, ఏం చేయాలి?
చూడండి, ఇదిగోండి
బువ్వ
భోగి శుభాకాంక్షలు. అమ్మ అమ్మ కూడా ముగ్గు పెట్టింది చూడండి.
బువ్వ
ఇదిగోండి మా ఇంటి ముందు కూడా అమ్మ ముగ్గు పెట్టారు.
లేదు.
నేను ఇస్తా.
ఎప్పుడు చేసుకుంటున్నాను? ఇప్పుడు టిఫిను.
అమ్మ చెప్పండి, భోగి శుభాకాంక్షలు చెప్పండి అందరికీ.
ఆ భోగి శుభాకాంక్షలు.
అమ్మ అదిగోండి అమ్మ, భోగి శుభాకాంక్షలు. చూడండి అమ్మ పాపం ఒక్క ఆమె పొద్దున్నే లేచి చూడండి ఇంటి ముందు ముగ్గులు పెట్టారు పాపం.
అమ్మా,
అదిగోండి చూడండి, మంచిగా ముగ్గులు పెట్టుకున్నారు వాళ్ళ ఇంట్లో. పాపం ఆమె ఎంత ఓపిక లేకపోయినా ఓపిక చేసుకుని ముగ్గులు పెట్టుకొని ఇంటి ముందు ఇంటి ఐదింటికి లేచారు పాపం.
ఎప్పుడు ఐదింటి ఐదింటికి లేచానండి.
ఇవాళ భోగి కనుక స్నానం చేసి మంచిగా భోగి మంట వేద్దాం అనుకుంటే ఇక మాకు కుదరలేదు. నిన్న రాత్రి మేము జాలీలు కట్టి బాగా నైట్ తొమ్మిదింటి వరకు మా ప్లేస్కి జాలీలు కట్టాం ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తా చూడండి. ఇదిగోండి భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి ఇళ్ళల్లోకి ఇక శుభాకాంక్షలతో లక్ష్మీదేవి రావాలని అందరికీ welcome to లక్ష్మీదేవికి అందరూ సుస్వాగతం పలుకుతూ ఈ భోగి సందర్భంగా ఈ భోగిలో మన యొక్క పాత అలవాట్లు, పాత సామాన్లు, కుర్చీలు, పళ్ళలు, మంచాలు వేసి కాలుస్తారంటారు. కానీ ఈరోజు మాత్రం ఈ భోగికి మనకి పాత సామాన్లు, మంచాలు కాల్చడం అంటే అర్థం ఏంటంటే భోగి రోజు మనం మన పాత అలవాట్లు, ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్, చెత్త అలవాట్లు, మనకి అనారోగ్యకరమైన అలవాట్లు మొత్తం అలా తగలబెట్టమని అర్థం.
నిన్నే వదిన తెచ్చింది నాకు కూడా తెచ్చున్నారు వాళ్ళు వచ్చేటప్పుడు మధ్యాహ్నం, అందుకైతే లేట్ అయిద్దని. కొంచెం పప్పు ఉందమ్మా, ఈ పూట కత్తది.
అంటే పాత అలవాట్లు, చెత్త అలవాట్లు తగలబెట్టి మనం మంచి అలవాట్లు, కొత్త అలవాట్లు నేర్చుకోమని భోగి సూచిస్తుంది.
అదే ఉంటా.
దానికి గుర్తుగానే మన ఇళ్లల్లో ఉన్న పాత మంచాలు, పాత కుర్చీలు, ఇంట్లో ఉన్న చెత్త మొత్తం భోగి మంటల్లో వేసి తగలబెట్టమనే ఒక అర్థమే ఈ భోగి పండగ. అంటే ఆ చెత్త అలవాట్లు, చెత్త సామాన్లు మొత్తం భోగిలో తగలబెట్టాలి. భోగి అంటే ఏంటి, అంతా కూడా బూడిదైపోవాలి. పాతవి కొత్త కొత్త అలవాట్లతో, కొత్త సీతాకోక చిలకలాగా అందరూ తమ యొక్క కొత్త అలవాట్లతో మంచి జీవితాన్ని ఈ సంవత్సరం అంతా గడపాలని ఆనందంగా అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అమ్మ కూడా చూ చూశారు కదా, మా ఇంట్లో మా ఇంటికాడ అమ్మ వచ్చారు. ఇది చూడండి, రోజు పూజ చేసి ఇవాళ పువ్వులు కూడా మేము కోసి పెడుతున్నాం అమ్మకి. చూడండి ఇదిగోండి. అమ్మ ఇంకోసారి చెప్పండి అమ్మ భోగి శుభాకాంక్షలు అమ్మ. ఇదిగోండి ఇదిగోండి అమ్మా, అమ్మ ఇప్పుడు పువ్వులు తీసుకెళ్ళి పూజ చేస్తారు.
చెప్పారు కదండి.
ఇవాళ భోగి పండగ సందర్భంగా పాప పొద్దున్నే లెగిశారు. చూడండి, ఈ రోజుల్లో అంత ఇంట్రెస్ట్గా ఎవరు చేస్తున్నారండి? అదే అదే లక్ష్మీదేవి, అదే మనకి మన భారతదేశానికి లక్ష్మీ కళ ఒట్టి పడుతుందంటే ఇలాంటి వాళ్ళు ఉండబట్టి ఇప్పుడు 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 వాళ్ళు అలా ఎవరు ఉంటున్నారు చెప్పండి. అందుకని పాతకాలం నాటి మనుషుల మంచితనం, వాళ్ళ సాంప్రదాయ వ్యా విలువలే మన భారతదేశాన్ని ఇప్పటివరకు కాపాడుతున్నాయని మనం అందరం కూడా నమ్మాలి. మనం కూడా అలాగా ఉండాలి. ఈ భోగి రోజు మన యొక్క పాత అలవాట్లు, పాత సామాన్లు కాల్చినట్టు మన పాత అలవాట్లను మనం, పాత అంటే అలవాట్లు మంచి అయితే ఎప్పుడు కొత్తవి, పాత అలవాట్లు అంటే చెడ్డ అలవాట్లు. మనకంటే చెడ్డ అంటే మనకి పనికిరాని అలవాట్లు ఉంటాయి కొన్ని కొత్తకి, అన్నీ తగలబెట్టేయాలి మంచి అలవాట్లతో. సీతాకోక చిలక ఎలాగైతే ఆ రెక్కల్ని ఇప్పుకొని గూట్లోంచి బయటకు వస్తే, అలాగా మన మంచి అలవాట్లతో మనం ఈ ఈ యొక్క సంవత్సరంలో మనం మంచిగా ఈ సంవత్సరాన్ని ఆనందంగా సంతోషంగా మంచి అలవాట్లతో గడపాలని అందరూ కూడా ఈ ఈరోజు భోగి శుభాకాంక్షలతో భోగి మంటల యొక్క ఆ సాక్ష్యంగా, భోగి సాక్షిగా ఈరోజు పండగ సందర్భంగా అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ అందరికీ భోగి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అమ్మ చూడండి ఎంత చక్కగా ముగ్గులు పెట్టారు చూడండి. ఎందుకంటే భోగి ముగ్గులు ఇవి అంటే సంక్రాంతి ముగ్గులు రేపు ఉంటాయి, పెద్దగా వేస్తారు. ఇలా భోగి ముగ్గులు చూడండి. భోగి ముగ్గులు అంటే భోగభాగ్యాలతో, భోగం భోగభాగ్యాలతో అంటే మన ఆనంద సంతోషాలతో, అష్ట ఇరవై ఐశ్వర్యాలతో, ఆరోగ్యంతో అందరూ కూడా సంతోషంగా బతకాలని ఈ భోగి పండగ చేస్తూ ఉంటారు. చూడండి, అదిగోండి పుల్లయ్య గారి మా ఇంటి పక్కన నైబర్స్ పుల్లయ్య గారి ఇల్లు కూడా చక్కగా ఇదిగోండి. అబ్బ చూడండి భోగి ముగ్గులు ఎలా వేశారో, సంక్రాంతి ముగ్గులు మొత్తం సంక్రాంతి కళ ఒట్టి పడుతున్నట్టు చూడండి. సంక్రాంతి ముగ్గులతో వేశారు చూడండి. మా ఇంటి ముందు కూడా తీసుకొచ్చి వేశారు పాపం చూడండి చక్కగా. అదిగోండి మా ఇంటి ముందు కూడా భోగి ముగ్గులు వేశారు అందరూ చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవాళ భోగి మంట అసలు అందరూ వేస్తున్నారు కానీ ఇక్కడ ఈ రోజుల్లో భోగి మంట అంత ఎవరు వేయట్లేదు ఫ్రెండ్స్. మంచిగా వేయాలి, అందరూ వేయాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ పోల్స్ మేము తెచ్చాం. ఈ పోల్స్ కూడా మేము ఇప్పుడు మా ప్లేస్ చుట్టూ కూడా పోల్స్ వేసి లింక్ మెష్ కడుతున్నాం. మేమే కట్టుకుంటున్నాం. నిన్న కట్టాం, రాత్రి తొమ్మిదింటి వరకు కట్టాం ఫ్రెండ్స్. కొంత కట్టాలా, ఇంకా పాతి చూపిస్తాం వీడియో మొత్తం అయ్యాక మీకు. మేమే సొంతం కట్టుకుంటున్నాం. ఒక ఎక్సర్సైజ్ లాగా మాకు కూడా ఎక్సర్సైజ్ లాగా అయితే సంతోషంగా ఆటగా పనిని ఆటలాగా చేస్తే మనకి బాధ అనిపించదు, పని సంతోషంగా చేయొచ్చు, మంచిగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇగోండి చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఈరోజు భోగి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ మరోసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు అడ్వాన్స్గా ముందుగానే చెప్తున్నాం. చూడండి ఈరోజు మంచిగా వాతావరణం చల్లగా చక్కగా వెచ్చగా గోరువెచ్చగా. ఈరోజు మొన్నటిదాకా మబ్బులు, సంక్రాంతి మబ్బులు, ఈరోజు సంక్రాంతి మబ్బులు లేవు. మంచిగా ప్రశాంతంగా ఉంది వాతావరణం చూడండి ఫ్రెండ్స్. ఈ ఈ విధంగా ఈ భోగి రోజు వాతావరణం ఇలా ఉంది చూస్తున్నారుగా. ఇది చూడండి మొక్కజొన్న పొలం మొత్తం మూడు ఎకరాల మొక్కజొన్న పొలం, పక్కనేమో అక్కడేమో కంది పొలం, కంది చేను, తర్వాత ఏమో పక్కనేమో మీకు పత్తి చేను, ఆ పక్కనేమో మళ్ళీ క్యాలీఫ్లవర్ చేను మొన్న పెట్టాను కదా ఫ్రెండ్స్ అది. ఈ విధంగా మొత్తం కూడా ఈ భోగి భోగ భాగ్యాలతో అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ మా ఛానల్ తరఫున ఈ వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇష్టం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భోగి రోజు లక్ష్మిని భోగభాగ్యాలతో ఉండాలని లక్ష్మీ కళ ఉట్టిపడుతున్నట్టు ఆ లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ అందరూ కూడా ముగ్గులేస్తూ సంతోషంగా భోగిని జరుపుకుంటున్న పల్లెటూర్లు. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.